ఏ ఊరికి వెళ్ళినా అతని టార్గెట్ దేవాలయాలే. గుట్టు చప్పుడు కాకుండా వెళ్తాడు, శటకోపం సహా మొత్తం ఎత్తేస్తాడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఆలయాల చోరీల్లో ఏకంగా హాఫ్ సెంచరీ దాటేశాడు. దేవుళ్ళకే శటకోపం పెడుతూ కాకీలకు దొరకకుండా తప్పించుకు తిరుగుతున్న ఘరానా టెంపుల్ దొంగ సిల్వర్ సాహుకు చెక్ పెట్టారు విశాఖ పోలీసులు. ఈ దొంగకు ఓ అలవాటు ఉంది, కేవలం వెండి వస్తువులు మాత్రమే దోచుకెళ్తాడు. ఎందుకు? బంగారం అంటే ఇష్టం లేదా? నోట్ల కట్టలు అతనికి నచ్చలేదా? వెండి వస్తువులపై ఎందుకు అంత మోజు? సిల్వర్ సాహు ట్రాక్ రికార్డ్ ఏంటి? మీరే చూడండి.
20 years industry, 56 దొంగతనాలు, కిలోల కొద్దీ వెండి ఆభరణాలు చోరీ, ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు, రాత్రిపూట ఇరుగు పొరుగున వాళ్ల ఇంట్లో మకాం. ఇదంతా సినిమాల్లో కనిపించే దొంగల ట్రాక్ రికార్డు కాదు, దేవాలయాలను దోచేస్తున్న ఓ దొంగ రికార్డు. అతనే ప్రకాష్ కుమార్ సాహు. ఇది అతని అసలు పేరు. ఇక మారు పేర్లేంటో తెలుసా? సంతోష్ కుమార్ దాస్, ప్రకాష్ కుమార్ పట్నాయక్, ఘనశ్యామ్ దాస్, ప్రమోద్ కుమార్ సాహు, పరమానంద దాస్, ప్రఫుల్ల కుమార్ దాస్, సాహు గోలా కుమార్, సాహు కుమార్ పట్నాయక్. ఇవి అతని మారు పేర్లు. ఒడిశాకు చెందిన సాహు దేవాలయాల్లో చోరీలు చేయటంలో ఆరితేరాడు. తెలుగుతో పాటు 3 భాషలు అనర్గళంగా మాట్లాడగలిగే సాహుకి ఆలయాల్లో చోరీ చేయటం స్క్రూ డ్రైవర్తో పెట్టిన విద్య. ఓ స్క్రూ డ్రైవర్, ఓ పదునైన ఆయుధం, ఇవుంటే చాలు ఎలాంటి పటిష్టమైన భద్రత ఉన్న దేవాలయంలోనైనా చిటికెలో వెండి వస్తువులు కొట్టేస్తాడు. గతేడాది విశాఖ వన్ టౌన్ పరిధిలోని ఓ వెండి ఆభరణాల దుకాణంతో పాటు ఓ ఇంట్లో చోరీ చేశాడు. స్టీల్ ప్లాంట్లోని జగన్నాథస్వామి ఆలయంలోనూ ఆభరణాలు ఎత్తుకెళ్లాడు. ఆ సమయంలో జగన్నాథస్వామి ఆలయంలోని సీసీ కెమెరాల్లో మనోడి పనితనం స్పష్టంగా రికార్డయింది. ఫింగర్ ప్రింట్స్ దొరికాయి. వీటి ఆధారంగా రంగంలోకి దిగిన పోలీసులు 7 నెలల పాటు శ్రమించి ఒడిశాలో సాహుని పట్టుకున్నారు. సాహు అంత ఈజీగా పోలీసులకు చిక్కలేదు. ఈ ఘరానా దొంగ ఓ హైకోర్టు న్యాయవాదిని పెళ్లి చేసుకున్నాడు. ఇంటి చుట్టూ 8 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాడు. తనను పట్టుకునేందుకు ఎవరైనా పోలీసులు వస్తే చిటికలో తప్పించుకునేలా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఎవరికీ దొరకకుండా ఉండేందుకు సాహు ప్రతిరోజు రాత్రిపూట ఇంటికి రాకుండా ఇరుగు పొరుగున తెలిసిన వారి ఇళ్లల్లో నిద్రపోయేవాడు. దీంతో సాహును పట్టుకోవడం విశాఖ పోలీసులకు కష్టమైంది. అన్ని ఆధారాలతో రంగంలోకి దిగిన ప్రత్యేక పోలీసులు చివరకు స్థానిక పోలీసుల సాయంతో సాహును పట్టుకున్నారు. అతని నుంచి 2 లక్షలకు పైగా విలువ చేసే 17.5 కిలోల వెండి ఆభరణాలు, 30 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు.
హౌస్ బ్రేకింగ్ చేశాడు. తర్వాత స్టీల్ ప్లాంట్ ఏరియాలో జగన్నాథ స్వామి టెంపుల్ ఒక 5 kgs silver ornaments దొంగతనం చేశాడు. అక్కడే క్వార్టర్స్లో ఒక హౌస్ బ్రేకింగ్ చేశాడు. సో టోటలీ ఈ 4 అఫెన్సెస్లో మాకు 2 అఫెన్సెస్లో ఇతను ఫింగర్ ప్రింట్స్ దొరికాయి. ప్లస్ జగన్నాథ స్వామి టెంపుల్లో ఉన్న సీసీ కెమెరాస్లో ఏదైనా సీసీ ఫుటేజెస్ కూడా దొరికాయి.
ఈ సిల్వర్ సాహుకి ఘనమైన నేర చరిత్రే ఉంది. ప్రముఖ ఆలయాలను కొల్లగొట్టిన ట్రాక్ రికార్డుంది. 1988లో విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం, శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి సూర్య దేవాలయం, విజయనగరంలోని వెంకటేశ్వర స్వామి గుడిలో చోరీలు సాహు అకౌంట్లోవే. అప్పట్లో పట్టుబడి 3 ఏళ్లు జైలు జీవితం అనుభవించాడు. జైలు నుంచి వచ్చాక మళ్లీ చేతివాటాన్ని కొనసాగించాడు. సంచలనం సృష్టించిన బెంగళూరు జైన్ టెంపుల్లో 7,40,00,000 గోల్డ్ అండ్ డైమండ్ ఆర్నమెంట్స్ కొట్టేసిన ఘనత ఈ ఘరణ దొంగదే. టెంపుల్స్ లో చోరీలు చేస్తూ లగ్జరీ లైఫ్ గడుపుతున్న సాహు కేవలం వెండి ఆభరణాలు మాత్రమే చోరీ చేయడం విశేషం. మార్కెట్లో వెండిని త్వరగా మార్పిడి చేసుకునే వీలున్నందునే ఫోకస్ అంతా సిల్వర్ పైనే పెట్టానని ఇంట్రాగేషన్లో వెల్లడించాడు ఈ వెండి దొంగ.
చాలా intelligent offender, inter state offender. తర్వాత ఇతను ఒక హైకోర్టు అడ్వకేట్ని పెళ్లి చేసుకున్నాడు 2010లో. ఇతనున్న హౌస్ చుట్టూ ఒక 8 సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ప్లస్ లోకల్గా కొందరిని ఇన్ఫార్మెంట్ సిస్టమ్ కూడా డెవలప్ చేసుకున్నాడు. సో బయట నుండి ఎవరన్నా పోలీస్ పార్టీస్ వస్తే ఇమీడియట్గా ఇతనికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంటుంది.
విశాఖ, విజయనగరం, రాజమండ్రి, కర్నూలుతో పాటు హైదరాబాదులోనూ సాహు చోరీలు చేశాడని విచారణలో తేలింది. కేవలం విశాఖ పరిధిలో జరిగిన 3 చోరీలతో పాటు కటక్లోని ఓ కేసుకు సంబంధించి పోలీసులు 17.5 కిలోల వెండి వస్తువులు స్వాధీనం చేసుకున్నారంటే ఈ సిల్వర్ దొంగ అకౌంట్లో ఇంకెన్ని వెండి గనులున్నాయో.